இங்க இருக்கது அந்த கிண்ணம் எல்லாம் டிசாப்ாயிண்ட் ஆகி போச்சுன்னு நான் கேட்கிறேன் மேடம் நான் ஒரு சில வந்து ஒரு ஆல அந்த மாதிரி ஒரு பிளாக் தெருக்கறிக்கு செஞ்சேன்னா நம்ம ஏரியா லாஸ்ட் தெரு பிசிக்கல் விங் அங்க கிடக்கு பிசிக்கல் கேம் பிளாக் சார் योर <coughs> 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 Ya jadi jangan teriak-teriak

సర్వజన ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బందికి మీడియా మిత్రులందరికీ నమస్కారం ఇవాళ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి డెమోగ్రఫిక్ డివిడెన్స్ రావాలనే ఉద్దేశంతో పాపులేషన్ కంట్రోల్ నుంచి పాపులేషన్ మేనేజ్మెంట్ వైపు తీసుకెళ్లి రాబోయే రోజుల్లో తెలుగువారు ప్రపంచ దేశాల్లో ఉండాలి అక్కడ నాయకత్వం వహించాలి తద్వారా రాష్ట్రాల్లో స్వర్ణాంధ్ర హెల్దీ ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నిటికన్నా ప్రాథమికమైంది స్వర్ణాంధ్రలో మొదటి స్థానం ఇచ్చింది హెల్దీకి తర్వాత బెందీ తర్వాత హ్యాపీ అంటే ఆరోగ్యంగా ఉంటే సంపద సృష్టి జరుగుతుంది సంపద సృష్టి జరిగితే ప్రజలు సంతోషం జీవిస్తారనే బాబుతో వారు ఈ లక్ష్యాన్ని నిర్దేశించడం జరిగింది దాంట్లో భాగంగా సంవత్సర కాలంలో సమూలమైన మార్పులు తెచ్చామని నేను చెప్పను కానీ ఒక తొలి అడుగు వేసాం ప్రజల్లో ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల విశ్వాసాన్ని పెంచగలిగాం ముఖ్యంగా రెండు వేల నలభై ఏడు నాటికి మెటర్నల్ మాల్టారి వన్ ల్యాక్ లైబర్స్కి ఇప్పుడుంటున్న నలభై ఐదు నుండి ఐదు లోపల తీసుకురావాలని ఇన్ఫాక్ట్ మోటాలిటీ రేట్ని ఇరవై మూడు నుంచి రెండు లోపల తీసుకురావాలని అదేవిధంగా ఆరోగ్యం మీద చేస్తున్న అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ అరవై మూడు శాతం నుంచి ఐదు శాతంలోకి తీసుకొచ్చే దిశగా ప్రయత్నం చేయాలని తదనుగుణంగా ప్రభుత్వ రంగంలోని ఆరోగ్య సంస్థలని ప్రైమరీ హెల్త్ నుంచి సెకండరీ హెల్త్ టెర్సరీ హెల్త్ దాకా పటిష్టపరచాలని వారు ఇచ్చిన నిర్దేశానుసారం ఇవాళ ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది ఇవాళ రాజమహ మహేంద్రవరంలో రెండు ఫ్లోర్లలో ఎంసీహెచ్ వార్డుని మనం ప్రారంభించుకోవడం నూట యాభై అదనపు పడకల్ని కూడా డెబ్బై ఐదు వార్డులలో అదేవిధంగా చిన్నపిల్లల కోసం ఒక నలభై స్పెషల్ బోర్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లని పిఐసీయుటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లని కూడా మనం ప్రారంభించుకోవడం జరిగింది ఎస్ఐసియు అనుబంధంగా ఇరవై ఐదు పడకలతో మదర్ కేర్ బ్లాక్ను కూడా ఇవాళ మనం ప్రారంభించుకున్నాం ట్రిక్ ఇంటెన్సివ్ కేర్ కానీ ఎన్ఐసి కానీ ఎస్ఐసిలో కానీ అధునాతనైన ఎక్విప్మెంట్ ఫార్మర్స్ దగ్గర నుంచి తిరుపతి దగ్గర నుంచి రేడియో వార్మర్సు సిప్యాప్లు ఇటువంటి అధునాతన ఎక్విప్మెంట్ కూడా పెట్టి ఒక నాణ్యమైన వైద్య సేవల్ని అందించే ప్రయత్నం చేస్తున్నాం గత సంవత్సరం కాలంగా ఈ వచ్చిన మార్పుకి ఒక టెస్టిమోనియల్ ఏంటయ్యా అంటే ఆసుపత్రి ప్రాంగణంలో వచ్చిన తల్లిని లేదా ఇతరత్ర అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళని అడుగుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు కింది స్థాయి వైద్య సిబ్బంది దగ్గర నుంచి సీనియర్ డాక్టర్ల దాకా నవ్వుతూ పలకరిస్తూ వారి సమస్యల్ని తెలుసో తెలియక అవగాహన రాహిత్యంతో కూడా అడుగుతున్న కొన్ని ప్రశ్నలకి చాలా ఓపిక్గా సమాధానం చెప్తూ వారిలో విశ్వాసాన్ని పెంచుతున్నారు వారికి మెరుగైన వైద్యం కూడా అందిస్తున్నారని అందరూ చెప్పడం జరిగింది ముఖ్యంగా డిస్టిక్ అర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్లో కూడా ఇక్కడ చెప్పారు చాలామంది నడుగుతున్న క్రమంలో ఎవరమ్మా ఎవరు రెఫర్ చేశారు ఎవరు ఆశ చెప్పారా ఏందని చెప్పారా లేదా అంగన్వాడీ సెంటర్ నుంచి ఎవరైనా అంగన్వాడీ వర్కర్ చెప్పారా అంటే వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని చెప్తూ చివరికి అనేక రకాలైన ప్రభుత్వ ఆసుపత్రుల నుంచి కూడా మీరు ఇవాళ ప్రైవేట్ ప్రభుత్వ ఆసుపత్రుల నుంచి మీరు రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళండి అని చెప్పే పరిస్థితి వచ్చిందంటే ఇవాళ ఇటువంటి నాణ్యమైన వైద్య సేవలు ఇక్కడ అద్భుతమైన విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సి అదేవిధంగా డిస్టిక్ అర్లీ ఇంటర్నెషనల్ సెంటర్లో ఫోర్ డీస్కి డెవలప్మెంటల్ డిలేజెస్ కానీ డిసీజెస్ ఆఫ్ బర్త్ కానీ డిఫెక్ట్స్ కానీ డెఫిషన్సీస్ కానీ ఇటువంటి నాలుగు రకాల వ్యాధుని అతి త్వరగా అర్లీ డిటెక్షన్ కారణంగా అర్లీ ఇంటర్వెన్షన్స్తో వాటి నయం చేసే అవకాశం ఉంది క్లెఫ్ట్ కానీ క్లెఫ్ట్ కానీ లేదా క్లెఫ్ట్ ఫుడ్ కానీ ఇంకో అనేక రకాలైన ఇబ్బందులతో బాధపడుతున్నారు రెటినోపతి పది ఇక్కడ ఆరు మంది పిల్లలకి భవిష్యత్తులో చూపు రాదు అనుకుంటున్న పిల్లలకి వాళ్ళ రెటినోపతి సర్జరీ చేయడం వల్ల ఆ బిడ్డలకి బిడ్డలు వాళ్ళ భవిష్యత్తులో వారికి చూపు చూపించే అవకాశం ఉంది అదేవిధంగా ప్రైవేట్ ఆసుపత్రిలో ఇతర ఏ ప్రభుత్వ ఆసుపత్రులు లేని విధంగా కూడా డెంటల్ చైర్స్ ఇక్కడ ఉన్నాయి డెంటల్ డాక్టర్ కూడా ఉన్నారు ఈ రకంగా పిల్లల్ని ప్రాథమిక దశలోనే చిన్న వయసులోనే వారి భవిష్యత్తులో పడిపోయే వాటి వ్యాధులు గుర్తించి వారికి ఒక ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డును కూడా తయారు చేసి ఫంక్షన్లో వాళ్ళ ఆరోగ్య సంరక్షణ తీసుకునే బాధ్యత ఇవాళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలో చేస్తూ ఉంది దీంతో భాగంగా మనం ఇవాళ చూసాం ఈ రాజమండ్రిలో ఈ పీడియాటిక్ కొత్త పీడియాపింగ్ పార్ట్లో ఎటువంటి అదనపు సౌకర్యాలు కలుగుతున్నాయి దానివల్ల ప్రజల్లో ఏటువంటి సంతృప్తికరమైన ప్రభావం పడుతుందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి అయితే ఈ రోజు రాజమహేంద్రవరం గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం ఏదైతే న్యూ బ్లాక్ ఉందో ఆ న్యూ బ్లాక్ ని ప్రారంభించుకోవడం జరిగింది సత్యకుమార్ యాదవ్ గారు హెల్త్ మినిస్టర్ గారి యొక్క సహకారంతో ఈ సంవత్సరంగా రాజమహేంద్రవరం హాస్పిటల్లో అనేకమైన మార్పులు తీసుకురావడం జరిగింది ఆయన యొక్క పర్యవేక్షణతో ఆయన యొక్క సహకారంతో అసెంబ్లీ సాక్షిగా కూటమి ప్రభుత్వం అధికారం వచ్చే సమయానికి ఈ హాస్పిటల్ని వెంటిలేటర్ మీ పెట్టిపోయారు వైసీపీ వాళ్ళకి ఇక్కడ అనేక విషయాల్లో ప్రక్షాళన చేయాలని అసెంబ్లీ సాక్షిగా మంత్రి గారిని అడిగినప్పుడు మంత్రి గారు ఒక నోడల్ ఆఫీసర్ని ఇక్కడ అపాయింట్ చేసి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ కి సమీక్షిస్తూ ఆయన శాఖ ద్వారా ఇక్కడ అనేకమైన మార్పులు తీసుకురావడం జరిగింది వస్తున్న పేషెంట్స్ కూడా సంతృప్తికరంగా ఈ సంవత్సరం పొడుగునా కూడా సంతృప్తికరంగా ఎస్ గవర్నమెంట్ హాస్పిటల్ రాజ హాస్పిటల్ రాజమహేంద్రవరంలో మార్పులు కనబడుతున్నాయి గతంకి ఇప్పటికీ వ్యత్యాసం కనబడతా ఉంది కూటమి వచ్చిన తర్వాత ఇక్కడ మెరుగైన వైద్యం అందిస్తూ ఉంది అన్నది వస్తున్న రోగుల దగ్గర నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ కూటమి వచ్చే సమయానికి ఒక రోజుకి ఓపి ఎయిట్ హండ్రెడ్ ఉండేది కూటమి అధికారంలోకి వచ్చేసరికి ఒక రోజు ఓపి ఎయిట్ హండ్రెడ్ ఈ రోజున రోజుకి ఓపి వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ దగ్గరికి వస్తా ఉంది అంటే ఇది కేవలం ప్రజలకి ప్రభుత్వ ఆసుపత్రి పైన నమ్మకం కూటమి ప్రభుత్వం మొదటి రోజు నుంచి వైద్యానికి ఇచ్చిన ప్రాధాన్యత మంత్రి గారి యొక్క వ్యక్తిగత పర్యవేక్షణ ఇలా జరుగుతూ ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు ఓర్వలేని తనంతో ఓపీ ఎందుకు పెరిగిందిరా అని అంటే ఎన్టీఆర్ వైద్య సేవలు ప్రైవేట్ హాస్పిటల్స్లో సరిగ్గా జరగట్లేదు అందుకని ఇక్కడ ఓపి అయిపోయే ఓపీ పెరుగుతూ ఉందని విడిమిడి జ్ఞానంతో కొంతమంది గాలి మాటలు మాట్లాడుతూ ఉన్నారు అంతేగాని ఈ సంవత్సరం పొడుగున కూటమి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ పట్ట కష్టాన్ని ఎవరు గుర్తించట్ల ప్రభుత్వ పరంగా ఇచ్చిన సహకారం ఒక పక్కన అయితే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్ఫూర్తితో సుమారు ఎనభై లక్షలతో ఇక్కడ సిఎస్ఆర్ ఫండ్స్ ఒక ఎమ్మెల్యే తీసుకురావడం జరిగింది సిక్స్టీ నైన్ ల్యాక్స్ వర్త్ హై అండ్ మెడికల్ ఎక్విప్మెంట్స్ ని హాస్పిటల్ తీసుకురావడం జరిగింది నాలుగు ఫ్రీజర్స్ చాంబర్ వారి సహకారంతో తీసుకురావడం జరిగింది ఒక ఆర్ఓ ప్లాంట్ ఫైవ్ లాక్స్ వర్త్ దాన్ని తీసుకురావడం జరిగింది అంటే ఎనభై లక్షలు ప్రభుత్వ పరంగా ఇక్కడ జరుగుతున్న ప్రతి సమస్యని మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళడం ఒక యువనాయకుడిగా ఒక బలహీన వర్గానికి సంబంధించిన వ్యక్తిగా కష్టం తెలిసిన వ్యక్తిగా తక్షణమే స్పందిస్తూ ఇక్కడ మ్యాన్ పవర్ ఇష్యూస్ ఉన్నా ఫ్యాకల్టీ పరంగా సమస్యలు ఉన్నా ఇవన్నీ కూడా సరిచేయడం వల్ల మేము మరింత స్ఫూర్తితో సిఎస్ఆర్ ఫండ్స్ ఎనభై లక్షలతో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం అలాగే ఎంత దౌర్భాగ్యం అంటే మాకు చెప్తా ఉన్నారు మదర్ అండ్ చైల్డ్ బ్లాక్లో మేము అధికారంలోకి వచ్చేసరికి ఆరు స్ట్రెచ్చెస్ ఉన్నాయి ఎంత దారుణం అండి గర్భిణీ స్త్రీని ఎలా తీసుకొచ్చేవారు ఇప్పుడు మళ్ళా దాతల ఒక సహకారంతో ప్రభుత్వం ఒక ఇన్వాల్వ్మెంట్ తోటి ఇప్పుడు ఇరవై రెండు ఇరవై రెండు స్ట్రెక్చర్స్ కింద పెంచడం జరిగింది 아, 소리 니

Amin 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 mm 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 x Mxdm pues buenas amin amin aad u Pra hoe ka vidin amin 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 started Somm 8 ść Mot adi N g D 他 सर లేదు सर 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 సర్ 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 కేంద్ర ప్రభుత్వం నిర్దేశాలకు మేరకు వాళ్ళ దేశవ్యాప్తంగా ఆగస్టు పదకొండు పన్నెండు ఒకటి నుంచి ఐదు సంవత్సరాల వయసున్న పిల్లలకి అంగన్వాడీ కేంద్రాల్లో ఇరవై నాలుగు లక్షల మందికి అదేవిధంగా ఐదు నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసున్న పిల్లలు పాఠశాలల్లో జూనియర్ కళాశాలల్లో ఐటీఐలలో పాలిటెక్నిక్లలో చదువుతున్న విద్యార్థులకి ఎనభై నాలుగు లక్షల మంది మెరసి కోటి పదమూడు లక్షల మందికి రాష్ట్రంలో డీవార్మింగ్ డే సందర్భంగా ఈ రెండు రోజుల్లో అల్బెండోజాల్ మాత్రలు ఇచ్చి ఈ డీవార్మింగ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం తద్వారా అనేక మంది ఇవాళ ప్రధాన సవా సవాల్గా యుద్ధ వయసులో పిల్లలకి వస్తున్నది ఏంటంటే రక్తహీనత మాల్ న్యూట్రిషను తద్వారా మానసిక శారీరకమైన అనేక రకాల ఇబ్బందులు కూడా పడుతున్న నేపథ్యంలో డీవార్మింగ్ చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టాల్సిందిగా కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది దాన్ని సమర్థవంతంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేస్తోంది పదకొండు పన్నెండు రోజుల్లో డీవార్మింగ్ డేగా చేస్తూ అదేవిధంగా ఆగస్టు ఇరవైనా మాపప్ డే కూడా నిర్వహిస్తున్నాం దానికి ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ నుంచి ఆర్బిఎస్ టీములు అదేవిధంగా అంగన్వాడీ టీములు అదేవిధంగా ఆశా అదే అదేవిధంగా స్కూల్లో పనిచేస్తున్న బోధనా సిబ్బంది అందరు కలిసి కోటి పదమూడు లక్షల మంది విద్యార్థులకి డీవార్మింగ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం తది తద్వారా వారి భవిష్యత్తులో ఇతర రోగాల బారిన పడకుండా ఒక ఆరోగ్యవంతమైన సమాజాన్ని విద్యార్థి దశ నుంచే చిన్న పిల్లల దశ నుంచే నిర్మించే దశగా కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయి ಚೌದರಿ ಗರ್ ರೆಡ್ ಲೈಟ್ ಸರ್ ಇದೆ ಅನ್ಮಟ್ಟಂಗ ಡಾಕ್ಟರ್ ಗರ್ ಕೊಡ್ತೀನಿ ಲೈಟ್ ಲೈನ್ ಡಾಕ್ಟರ್ ಓಕೆನಾ ವೆನಿಕೊಚೆ ವೆನಿಕೊಚೆ ಅಣ್ಣ ವೆನಿಕೊಚೆ ನಿಲ್ಲಬೇಡ ಪ್ಲೀಸ್ ವೆನಿಕೊಚೆ ವೆನಿಕೊಚೆ ಅಣ್ಣ ಸಾರಾಳಲ್ಲಿ ನಿಲ್ಲೇ ಬಿಡ್ತಾನು ನಿ ನಿ హర్మక్ ఆల్్రెడీ లేట్ బిహైండ్ షెడ్యూల్ బై నిన్న మిమ్మ కాంద్రా ప్రదేశ్ మన లక్ష్యం టీవీ విముక్త ఆంధ్రప్రదేశ్ టీవీ విముక్త ఆంధ్రప్రదేశ్ థాంక్యూ సర్ ఆల్్రెడీ లేట్ సర్ రాజానగరం లో 10 లక్షల రూపాయలతో బ్లాక్ పబ్లిక్ హెల్త్ యూనిట్ ని భూమి పూజ చేయడం జరుగుతుంది ఇది ఆరు నెలల నుంచి ఒక సంవత్సర కాలంలో పూర్తి చేస్తాం ఇప్పటికే ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్కి ఇది అనుసంధానంగా పనిచేస్తుంది కోవిడ్ సందర్భంగా బిఎస్సీలో పరీక్షలు నిర్వహించడానికి ప్రత్యేకంగా ఈ బీపీహెచ్లను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది దాంట్లో భాగంగా మొదటి విడత మొదటి విడతలో నూట అరవై ఆరు బీపీహెచ్లు రెండవ విడతలో నూట అరవై రెండు బీపీహెచ్లు మూడవ విడతలో నూట రెండు బీపీహెచ్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంజూరయ్యాయి ఇప్పటికే అనేక చోట్ల పనులు కూడా ప్రారంభించాం మూడవ విడతలో మంజూరైన వాటిని భూమి పూజ చేసి ఆర్ఎండ్బి ఎగ్జి ఎగ్జిక్యూటివ్ ఎగ్జిక్యూటింగ్ ఏజెన్సీ ద్వారా తొందరలోనే పూర్తి చేసి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో గ్రామీణ ప్రాంతాల్లో మెరుగైన వైద్య సేవలు తీసుకురావడమే కూటమి ప్రభుత్వ లక్ష్యం దాంట్లో ఇవాళ రాజనగరం గౌరవ శాసనసభ్యులు భక్తుల బలరామకృష్ణ గారి కోరిక మేరకు భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించాం ఈ తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిది బీపీహెచ్ల్ని మంజూరు చేయడం జరిగింది రాజనగరం మూడు అనపర్తిలో మూడు ఈ రకంగా ఇవి మాత్రమే కాకుండా రాష్ట్రంలో వంద పిహెచ్ల్ని అదనంగా మంజూరు చేస్తున్నాం గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రెండు వేల పదిహేడులో గ్రామీణ ప్రాంతాల్లో నాణ్యమైన వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లను మంజూరు చేస్తే ఈ రాష్ట్రానికి పదివేల ముప్పై రెండు హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లు మంజూరు అవుతే గత ప్రభుత్వం వాటికి విలేజ్ హెల్త్ క్లినిక్ పేరుతో పోటీలు వేసుకుని ఎక్కడ కూడా భవన నిర్మాణానికి సహకరించలేదు ఈ బీపీహెచ్లు కూడా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి విడుదలయ్యే నిధులతో నిర్మాణం చేస్తున్నాం అదేవిధంగా గతంలో ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ లేదా పిఎం అభిన్ కార్యక్రమం ద్వారా గ్రామాల్లో ఈ విలేజ్ హెల్త్ క్లినిక్ నిర్వహించ నిర్మించడానికి అవకాశం ఉన్నప్పటికీ ఆ నిధులను దారి మళ్లించి ఎన్ఆర్ఈజిఎస్ గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం ఇస్తున్న గ్రామీణ ఉపాధి పథకం నిధుల ద్వారా ఒక ఇరవై లక్షల రూపాయలతో భవనాన్ని కొన్ని చోట్ల నిర్మించారు అది కూడా మూడు వేల మాత్రమే నిర్మించగలిగారు కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ఒక కమ్యూనిటీ హెల్త్ ఆఫీసరు ఏఎన్ఎము ఆశాలు విధంగా ప్రతి ఒక్కరికి గ్రామాల్లో వైద్య సేవలు అందించడానికి అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతో పద్నాలుగు రకాల డయాగ్నోస్టిక్ పరీక్షలు చేస్తూ నూట ఐదు రకాల మందులను కూడా ఉచితంగా అందిస్తున్నాం అయితే వీరికి చాలా చోట్ల భవన నిర్మాణాలు లేకపోవడం వల్ల మా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం కోరిక మేరకు కేంద్ర ప్రభుత్వం మూడు వేల ఐదు వందల విలేజ్ హెల్త్ క్లినిక్ల భవన నిర్మాణాల కోసం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ప్రైమ్ మినిస్టర్ ఆయుష్మాన్ భారత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ కింద నిధులు మంజూరు చేయడం జరిగింది తొందరలోనే ప్రతి గ్రామంలోని ఈ హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ని అంటే గత ప్రభుత్వం విలేజ్ హెల్త్ క్లినిక్గా పేరు పెట్టింది వాటిని పూర్తి చేసి మా వైద్య సిబ్బంది ద్వారా ప్రతి ఒక్కరికి నాణ్యమైన వైద్య సేవల్ని అందించే ప్రయత్నం తద్వారా ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ని నిర్మించే ప్రయత్నం కూడా కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది